శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు తాటి బూరెలు వేస్తానండి. తాటి బూరెలు వేసే విధానం మీకు నేను చూపిస్తాను. తాటి బూరెలు వేయాలంటే తాటి పేసు ఉండాలి. చక్కగా కొబ్బరి తురుము, బెల్లం, వరిపిండి, బియ్య పిండి అండి. మరి ఇవి రెండు తాటిపళ్ళు. అదే నల్ల తాటిపళ్ళు అయితే తీయగా ఉంటాయి అని చెప్పాను కదా. మరి తాటిపళ్ళు నల్ల సిదగొట్టడం కానీ దాని ఒక్క దూసు తీయడం అన్నీ చూపించాను, వీడియో పెట్టాను, అందరూ చూస్తున్నారు, చాలామంది కామెంట్లు కూడా పెట్టారు. మరి ఈరోజైతే మరి ఇంకా తీయడం విధానం మీకు చూసేశారు కాబట్టి తీసేసానండి. ఇప్పుడే కూర్చొని తీసాను అనమాట. చక్కగా ఇప్పుడైతే మీకు ఇది కలుపుతాను, కలిపే విధానం చూపిస్తాను. తాటి బూరెలకి ఎలా ఉండాలో క్వాలిటీ అలా కలుపుకోవాలి. చాలా ఈజీ. అంటే రొట్టె వేసుకుంటాం, తాటి రొట్టు. మరి చాలామంది వేయడం చూపిస్తున్నారు, నేను కూడా చూపించాను. అదైతే రెండు రోజుల్లో అయిపోవాలి, లేకపోతే పాడైపోతుంది. కొబ్బరి వేస్తే ముందే పాడైపోద్ది. ఇలా కొబ్బరి వేసి తాటి బూరెలు వేసినప్పటికీ కూడా మనకేమీ పాడవ్వవు, వారం రోజులైనా అలానే ఉంటాయి. కానీ ఉండి కొద్ది రుచి చాలా బాగుంటాయి అన్నమాట. మరి పూర్వం అయితే తాట పప్ తా తాటసా పప్పడాలని వండుకునేవారు అన్నమాట. ఇప్పుడు తాటసా పప్పడాలు అనేవారు, తా తాటప్పాలు అని కూడా అనేవారు అన్నమాట. అంటే గారెలాగా వండుతారన్నమాట. సరే, అయితే ఇప్పుడు నేను చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఈ పిండి కలిపే విధానం చూపిస్తాను. ఇప్పుడు ఇది కలిపే విధానం మీకు నేను చూపిస్తాను. చక్కగా వరిపిండి అండి, చక్కగా వరిపిండి వేసి కలపాలి. ఇది అంటే ఇలాగా కలిపే విధానం తెలియాలి. బాగా గట్టిగా కలిపినా కూడా ఇందులో వాటర్ ఇది పడదు సుమండి, గట్టి వచ్చేస్తాయి అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి, వారం పది రోజులు ఉంటాయి. మనం ఎవరికన్నా పంపాలి దూరం అంటే తాటి రొట్టె అయితే పాడైపోతుంది, కానీ ఇలాంటి తాటి బూరెలు అయితే అస్సలు పాడవ్వు, పంపొచ్చు, ఎంత దూరం అయినా కూడా పంపొచ్చు. కళాయి పెట్టుకున్నానండి, వీటెక్కుతుంది, నూనె కూడా వేసేస్తాను. ఇది కలిపేసి మీకు చూపిస్తాను చక్కగా ఎలా ఉండాలి క్వాలిటీ అనేది. ముందు పిండి వేసాం కదా, ఇప్పుడు బెల్లం కూర కూడా వేసుకుందాం. ఇప్పుడు వరిపిండి వేసాను కదా, ఇది చక్కగా కలుస్తుంది. ఇప్పుడు కొబ్బరి తురుము వేసేస్తాను. ఇంత పట్టదండి, కొంచెం చాలు, సరిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేస్తే కొంచెం పలసన వస్తుందండి. స్వీట్ ఎక్కువే ఉండాలండి. ఇది ఎక్కువ స్వీట్ ఉంటేనే మంచిగా తింటుంటే చాలా బాగున్నట్టు ఉంటుంది అన్నమాట. దాని ఒక్క రుచి పెరగాలి అంటే తాటి తాటితో తాటి బేసంతో ఏది చేసినా, తాటిసాప అప్పడాలు వండినా, బూరెలు వండినా, అలాగే తాటి రొట్టె వేసినా కూడా స్వీట్ అనేది ఎక్కువ ఉండాలి. అప్పుడే అది ఒక తాటి రొట్టు రుచి అనేది ఉంటుంది అన్నమాట, తాటిపండు రుచి. చక్కగా ఇలా కలిపేసి ఒక్క ఐదు నిమిషాలు పక్కన ఉంచుదాం, ఇంకా బెల్లం పడుతుంది.
కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ స్వీట్ తక్కువ అనుకోండి, తీపి తక్కువ అని ఎత్తారు గమ్ముని తినేవాళ్ళు. అందుకు ఇలాగా కలిపేసి పది నిమిషాలు ఐదు నిమిషాలు పక్కన పెడితే, ఎందుకంటే బెల్లం కరుగుతుంది అనమాట. అక్కడక్కడ ఏమన్నా ఉంటే చక్కగా కరుగుతుంది. మళ్ళీ మనం వేసేటప్పుడు కొంచెం కలిపేసి ఇలా ఇలాగా అప్పుడు వేసుకుందాం. ఇలాగా ఇది నానుతూ ఉంటుంది, పక్కన పెట్టేస్తాను. ఈ ఆయిల్ కూడా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నూనె కాగిందేమో చూసుకుందాం. ఇలా తడి తడి చెయ్య తడుపుకుంటూ చక్కగా ఇలా తీసుకుని పిండి ఇలా వేసుకోవడమే. ఎక్కువ పిండి వేసుకున్నాం అనుకోండి గట్టి వచ్చేస్తాయన్నమాట. అందుకు ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే లోపలికంటా ఏగుతాయని అలా వేస్తానండి ఎప్పుడు, అదే అలవాటు నాకు. కాగిందండి నూనె. అయితే ఇలా కొంచెం తడి చెయ్యి అనుకోండి, మరి తాటి బేసం జిగురుగా ఉంటుంది కదా, అందుకు చక్కగా పడతాయి అన్నమాట. వేసుకునే విధానాన్ని బట్టి ఇలాగా నూనెలో నీళ్ళు చుక్కలు పడకుండా చూసుకోవాలి, చిట్టపటాలు ఆడుతుంది కదా అందుకు. పరమేశ్వరుడా. ఇంతేనండి. ఇలా వేసేసుకుంటే చక్కగా ఒక నాలుగు వాయిల్లో దేవేయచ్చు అన్నమాట. పెద్ద పెద్ద వేసేసామనుకోండి పైన కాలిపోతే లోపల ఏగవు. తాటి పేసం కొంచెం మందం అన్నమాట, దానివల్ల జాగ్రత్తగా వండుకోవాలి. దీంతో వండుకునే పిండి వంట లోపల ఉడకలేదనుకోండి చేసిన ఐటెం పాడైపోతుంది అనమాట. అందుకు ఇంత చేస్తాం కాబట్టి అది ఎలాగా చెయ్యాలో, పూర్వం ఎలా చేసేవారో అలానే చెయ్యాలన్నమాట చక్కగా. అంతేనండి, అలా వేసుకుంటూ వచ్చేయడమే. ఇప్పుడు ఒకసారి తిరగేసుకుందాం. ఇలా అయితే మెత్తగా ఉంటాయండి. ఫస్ట్ కరకరలాడతాయి, తర్వాత ఏమో దూదుల్లాగా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. ఇలా ఎలా తెలిసింది నాకు అంటే, ఒక పది సంవత్సరాల కిందట మా వదిన తీసుకొచ్చారు. ఇక్కడే ఉంటుంది మా పెద్ద వదిన, పెద్దన్నయ్య భార్య. ఎవరో పంపించారంట ఆవిడకి కొంచెం. అందులో కొంచెం చిన్న గిన్నె ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర మరి పొరుగులు అవి ఇస్తూ ఉంటాం కదా, గిన్నెలు ఉండిపోతాయి కదండి. ఆ గిన్నెలో వేసుకుని పట్టుకుని వచ్చారన్నమాట. ఇక్కడే ఇంకో చోట పైన ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు చాలా బాగున్నాయి, ఎలా వేసారు అంటే, అమ్మ ఇలాగ వేసుకోవచ్చు అని చెప్పారు ఆవిడ. అలానే అంటారు అమ్మ అమ్మ అని నన్ను.
చాలా ప్రేమగా ఉంటారు. మాట్లాడిస్తాను, ఆవిడతో కూడా వీడియో తీస్తాను, పెడతాను. ఇవి చిట్టి చిట్టి బుల్లి బుల్లి తాటి బూరెలు. ఇవి నూనె లాగదండి, ఇలాగా వండుతున్నాం కదా, అసలు నూనె అనేది లాగదు, కానీ రుచి చాలా బాగుంటాయి. కానీ తాటి ఇలా తాటి పండుతో చేసిన ఐటమ్ ఏదైనా కూడా వేడి వేడిది తిన అస్సలు తినకూడదు సుమండి. ఒకవేళ ఆ చల్లారిపోయిన తర్వాతే తినాలి. తిన్న తర్వాత కూడా ఒక ఆవకాయ ముక్క తినడం వల్ల చక్కగా అరిగిపోతుందట. మరి తాటి పళ్ళే కాల్చుకుని తినేవారండి చిన్నప్పుడు. నాకైతే కొంచెం ఆవేశం పడదని చెప్పి పెట్టేవారు కాదు, చిన్న ముక్క పెట్టేవారు కొంచెం. ఇది తాటి రొట్టు, తాటి టెంక తిందామంటే అన్నయ్యలు ఎవరన్నా సగం తినేసి ఇచ్చేవారు అనమాట. అప్పుడు అమ్మ ఆవకాయ ముక్క పెట్టేది అరగదు అనేసి. మరి చిన్నప్పుడు ఎంత బాగోక అలాంటివి పెట్టేవారు కాదు. తాటి రొట్టు తిన్న తర్వాత బెండకాయ పులుసు పెట్టారంట మా అమ్మగారు సాయంకాలం. మధ్యాహ్నం తాటి రొట్టె తిన్నాను, మరి బెండకాయ పులుసు వేసి పెట్టారు నాకు, అప్పుడు గుర్తులేదు అనేవారు అనమాట. అయితే మరి మర్నాడికి మనసుల్లో లేను ఏదో ఇంకా చాలా తేడా చేసేసిందంట. అయితే మా అమ్మ ఊర్లో డాక్టర్ గారు ఉండేవారండి, శివవెంకటరావు గారు అని. ఆయన వైద్యకం మూడు రోజుల వరకు చెప్పలేము అన్నారంట. మా అమ్మ ఎత్తుకుని తీసుకెళ్ళటం కొంచెం అర్థమైంది. తర్వాత ఏమైందో ఇంటికి తీసుకురావటం అయ్యి తెలియదు నాకు. పెదనాన్నగారు అన్నయ్య ఎత్తుకుని తీసుకెళ్ళి దింపాడు డాక్టర్ గారు ఇంటి దగ్గర. అదే జ్ఞాపకం నాకు. మళ్ళీ తర్వాత ఏం జరిగిందో తెలియదు. మూడు రోజుల వరకు చెప్పలేను అంటే మంచం చుట్టూ జనం ఉన్నారు మెలకు వచ్చేటప్పటికి. మనకి ఇంకా ఎన్నో ఉంటే మనం వంటిన బాధలు పట్టానికో సుఖపట్టానికో వెళ్ళమండి తొందరగా. చిన్నప్పుడు వెళ్ళము, ఇప్పుడు వెళ్ళం. ఆయన అనుమతి రావాలి వెళ్ళాలి అంటే. ఇలా వేసేసి మొత్తం మీకు నేను చూపిస్తానే. తాటి బూరెలు చక్కగా చిన్ని చిన్ని బూరెలు వేసానండి. చక్కగా అంటే పూర్వం ఎంతో బాగోలేదనుకోండి, ఒంట్లో బాగోని వాళ్ళని తినొద్దని ఇవ్వరు. ఏ జ్వరమన్నా వస్తే తినకూడదు వద్దు అని పెట్టేవారు కాదండి. వాళ్ళ కోసం రసగు ముక్కలు గొప్ప. కొట్టు దగ్గర నుంచి రస ముక్కలు తెచ్చి మరి పాలు కాసి ఇచ్చి తినమనేవారు అన్నమాట. వారైతే తాటి రొట్టె అయ్యి తింటారు కదా, మరి అందుకు నాకు పెట్టలేదని ఎడుతారు అని అప్పుడు అంతలాగా ఉండేవారు. ఇప్పుడు ఏదన్నా కూడా ఇది మెడిసిన్ అయిపోయింది, ఇప్పుడు తినమని చెబుతున్నారు, అందరూ తింటున్నారు కూడా. తాడసాపు కూడా మరి కొట్లో వచ్చేస్తుందండి, ఆయుర్వేదం కొట్లో. ఒకసారి మా వారు తీసుకొచ్చారు. అయితే నాకైతే నచ్చలేదండి, స్వీట్ అయ్యి లేదు, మరి అది ఎలా చేసారో తెలియదు. కానీ మంచి తీయటి పళ్ళు తాటసాప చేసుకుంటే చాలా బాగుంటుంది. మామిడి తండ్రి ఎంత బాగుంటుందో తాటి తండ్రి కూడా అంతే బాగుంటుంది అనమాట. చక్కగా రెడీ అయిపోయి చూసారా, ఇదిగో నచ్చిందని అనుకుంటున్నానండి. ఇలా వేసుకున్నాం అనుకోండి, నాలుగైదు రోజులు ఉంటాయి, అది వారం రోజులు. ఇప్పుడు కరకరలాడతాయండి. ఇవి పెద్ద నూనె లాగవు, ఇలా ముట్టుకుంటే అలా ఉంది కానీ అసలు నూనె లాగవు అనమాట. పర్వాలేదు, తినొచ్చు. తర్వాత స్వీట్ కూడా బెల్లం వేసాం కదా, తినొచ్చు. మరి తాటిపండులో ఒక సేదులాగా ఉంటుంది, మరి కొంచెం సిరిసేదులాగా మనకు తెలియదు, అందువలన తినొచ్చు అని అంటున్నారు. సరే, చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. మీరు తాటిపండు ఉందనుకోండి, చక్కగా దూసి తీసేసుకోండి. అలాగే తగినంత బెల్లం వేసుకోండి, కొంచెం కొబ్బరి కూడా కలుపుకోండి. బియ్య పిండి కలపాలి. కలిపి కొంచెం ఇలాగా చూసారు కదా, ఇలా ఉంది కదా, ఇలాగా ఇలా కొంచెం ఇలా ఉండాలన్నమాట. గట్టిగా ఉండకూడదు, అప్పుడు గట్టిగా వస్తాయి. మరి తర్వాత కూడా చల్లారిన తర్వాత కూడా మళ్ళీ గట్టిగా అయిపోతాయి అన్నమాట. అందుకు పిండి అలా ఉందనుకోండి, ఉండి కొద్ది వారం రోజులు ఉన్నాయా ఉంటాయి అంటున్నాను కదా, అప్పుడు ఇంకా రుచి వస్తాయండి. అవును, ఎవరు ఎవరికన్నా పంపించాలి దూరం అనుకోండి, ఇలా చేసి పంపించుకుంటే మరి పర్వాలేదండి. వాళ్ళు కూడా వారం రోజులు ఉంచుకుని తింటారు. తర్వాత పట్టుకెళ్ళటానికి మనకి ఇబ్బంది ఉండదు. రొట్టె అనుకోండి ఇబ్బంది ఉండదు, రొట్టె పాడైపోతుంది అనమాట. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. చూసిన వారందరికీ శుభదాయకం. చక్కగా తాటిపండ్లు దొరికితే ఇలా చేసుకోండి. మరి ఈ తాటి బూరెలు వేసి అలా మాటలు చూపించేసాను, పెట్టేశానండి వీడియోలు. మరి ఆ వీడియోలు డిలీట్ అయిపోయి మరి ఎందులో అయినా ఉన్నాయో లేదో తెలియదాయే. ఆనందాల హరివిల్లు ఉంటుంది, అందులో ఉన్నాయో లేదో తెలియదండి. సరే, నేను మళ్ళీ చేసి చూపిస్తున్నాను. ఇప్పటికప్పుడే కొత్త అనుకోండి, కొత్తగా చూసేవాళ్ళు చూస్తారనుకోండి, పెట్టిందే పెడుతున్నాను అనొద్దు, అన్నదే అన్నాను అనొద్దు. అన్నదే అంటాం కొంచెం అలవాట్లేండి, ఏమనుకోవద్దే. చూసారా మరి తాటి బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి చక్కగా. చూసారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఊత పదంగా అంటున్నానండి, ఏం పర్వాలేదు, మీకోసమే చేస్తాను నేను, నా కోసం కాదు.